సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రాపురం భారతీనగర్ 111వ డివిజన్ కేసీఆర్ సభకు ఎంఐజీ ఫేజ్ 1 నుండి స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మరియు భారతీనగర్ కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి ఆదేశాల మేరకు ఎంఐజీ ఫేజ్ 1 నుండి 111 డివిజన్ ప్రెసిడెంట్ నవీన్ బూన్, రాణి, పాషా, స్వరూప, శ్రీలత ఆధ్వర్యంలో భారీ ఎత్తున బీఆర్ఎస్ జనసందోహం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రోడ్ షో సమావేశానికి తండోపతండాలుగా తరలివచ్చారు. ఈ సందర్భంగా నవీన్ మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల నుండి భారీ మెజారిటీ ఇచ్చిన ఘనత ఎంఐజీ ఫేజ్ 1కి దక్కిందన్నారు.
రోజు మా పటాన్చెరు నియోజకవర్గంకి మా యొక్క ముఖ్య గౌరవనీయులైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వస్తున్నారు. ఆ యొక్క సభని మేమంతా కూడా జయప్రదం చేయడానికి మేమంతా కదిలి వస్తున్నాము. ఇక్కడ దగ్గర దగ్గర మేము ఒక 400 నుంచి 500 మంది నుంచి మేమంతా కదిలి వస్తున్నాము ఓల్డ్ ఎంఐజీ ఫస్ట్ ఫేజ్ నుంచి. అలాగే ఆయన అడుగు జాడల్లో నడిచే మా యొక్క మైపాలన్న, మా భూపాలన్న, మా స్థానిక కార్పొరేటర్ శ్రీమతి సింధు ఆదర్శ్ రెడ్డి గారి పేరు నిలపడానికి, అలాగే ఎప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఏ ఎన్నికలైనా ఎన్నో సంవత్సరాల నుంచి మా యొక్క ఎంఐజీ నుంచి మంచి లీడ్ తీసుకొస్తున్నాము. మళ్ళీ ఈసారి కూడా మరి పోయినసారి ఎంతైతే లీడ్ ఉందో దానికి అత్యధికంగా లీడ్ తీసుకొచ్చి మా యొక్క మైపాలన్న పేరు, భూపాలన్న పేరు, మా స్థానిక శ్రీమతి సింధు ఆదర్శ్ రెడ్డి గారి పేరు మేము నిలబెట్టడానికి మేము కంపల్సరీ కృషి చేస్తాము. ఇక్కడ కుల, మత, ప్రాంతీయ భేదాలు లేకుండా మేమంతా కదిలి వస్తున్నాము. కాబట్టి మరి మా కేసీఆర్ గారు గుర్తుపెట్టుకోవాలా, మా ఓల్డ్ ఎంఐజీ ఫస్ట్ ఫేజ్ నుంచి గుర్తుపెట్టుకోవాలా. ఇక్కడ ఒక కంచుకోట టిఆర్ఎస్, బీఆర్ఎస్ కంచుకోట అని గుర్తుపెట్టుకోవాలా. సో కాబట్టి అందరు కూడా జై తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, వెంకట్రామరెడ్డి గారి నాయకత్వం, వెంకటరెడ్డి గారి నాయకత్వం, వెంకటరెడ్డి రామన్న గారి నాయకత్వం. అమ్మా.